గంగమ్మ కలుగోలమ్మ పోలేరమ్మ తిరునాళ్లు విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలు. ఈ నెల ముప్పై ఒక్కన అల్లూరు గ్రామం ఆధ్వర్యంలో నిర్వహించనున్న ముగ్గురమ్మల తిరునాళ్ల ఏర్పాట్లపై కవలి ఆర్డీఓ వంశీకృష్ణ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అధికారులను ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆదేశించారు. ఆయన మాట్లాడుతూ విద్యుత్ శాఖ, పురపాలక శాఖ, అగ్నిమాపక శాఖలు ఈ కార్యక్రమానికి సంపూర్ణ సహకారం అందించాలని సూచించారు. అగ్నిమాపక సిబ్బంది అప్రమత్తంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దేవాదాయ శాఖ అధికారులను తిరునాళ్లకు వచ్చే వీఐపీలకు ఆతిథ్య సత్కారం మరియు అవసరమైన అన్ని వసతులను అందుబాటులో ఉంచాలని సూచించారు. గ్రామోత్సవాలు ఏ చిన్న ఇబ్బంది లేకుండా నిర్వహించాలని సూచిస్తూ ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ సమీక్షా సమావేశంలో డీఎస్పీ శ్రీధర్, అల్లూరు తహసీల్దార్ లక్ష్మీనారాయణ, దేవాదాయ కమిటీ సభ్యులు మేడ కృష్ణారెడ్డి, మేడ శ్రీనివాసులురెడ్డి, ఉత్సవ కమిటీ సభ్యులు అనంతరాజు బాలకృష్ణంరాజు, ఉటూ అశోక్ రెడ్డి, పప్పు సుధాకర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అధికారులు, గ్రామ పెద్దలందరికీ, ప్రెస్ వారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గ్రామోత్సవం ఒకటే తేదీ పెట్టారు. ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ లో ఉంది, జనవరి ఫస్ట్ కూడా వస్తుంది. లాస్ట్ ఇయర్ రెండు వందల ఇరవై ఐదు మంది టోటల్ గా పోలీసు వారు బందోబస్తు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే లెవెల్లో ఇంకా ఎక్కువ కూడా వచ్చి బందోబస్తు చేస్తాము. క్రైమ్ పార్టీని దొంగతనాలు జరగకుండా క్రైమ్ పార్టీని ఏర్పాటు చేస్తాము. అవుట్ పోస్ట్ ఒకటి పెడతాం. బైక్ సెట్ పెట్టి ఎవరైనా తక్కువైన వాళ్ళు కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ట్రాఫిక్ కంట్రోల్, మెయిన్గా ట్రాఫిక్ కంట్రోల్ కాస్త వెహికల్స్ సరిగ్గా దూరంలో పెట్టి ఒప్పుకొని రావాల్సి వస్తుంది. చాలా మంది ఒప్పుకోరు, మేము గుడి దగ్గరికి పోవాలి. వీళ్ళంతా లేకుండా గ్రామంలో గ్రామం కూడా గ్రామస్తులు వీళ్ళందరూ కూడా కాస్త సహకరించాలి. అదేవిధంగా కమిటీ వాళ్ళు వాలంటీర్స్ వాలంటీర్స్ ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. నేను పోలీసు వాళ్ళు లాగి రిప్లేస్ కంటే కూడా వాలంటీర్స్ ఉండి వాళ్ళు కంట్రోల్ చేస్తే ఇంకా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. వాలంటీర్స్ కి ఒక డ్రెస్ కోడ్ ఇచ్చేసి వాలంటీర్స్ ద్వారా చేపిస్తే కూడా బాగుంటుంది. ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాను.
బాపూజీ పార్క్ అంటే ఒకటి దయాకర్ డాక్టర్ దగ్గర ఆల్రెడీ అంటే ఒక పోలీసులు వెహికల్ పెట్టుకుంటే సార్. కానీ బాపూజీ పార్క్ దగ్గర మాత్రం మనకు మేము మనుషులు తీసుకొస్తే అక్కడ చుట్టుపక్కల అంగల్లో వాటికి వెహికల్ పెట్టుకోవాల్సి వస్తుంది ఒకసారి. అది ప్రతిసారి చెప్తా ఉన్నాం. ఈసారి మాకు కొంచెం రెండు రోజులు
చర్చి తెప్పించేస్తే.
మాకు మా- ఆ, మిగతా అంతా మేము ప్లాన్ ప్రకారం.
పురపాలక శాఖ.
అధ్యక్షులు మన ఎమ్మెల్యే గారు, అలాగే మన గౌరవ సబ్ కలెక్టర్ గారు, అలాగే తహసీల్దార్ గారు చేసిన ఉద్యోగ కమిటీ సభ్యులకి, ఇతర ఉద్యోగస్తులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఉత్సవం స్టార్ట్ కాకముందే మేము శానిటేషన్ పనులు స్టార్ట్ చేసాము సార్ ఆల్రెడీ. అలాగే పూడికలు కూడా ఒక నెల ముందు నుంచి జరుగుతూనే ఉంది. పూడిక అన్ని ప్రాంతాల్లో పూడిక తీసేసారు. ఇటీవల రెండు మూడు రోజుల నుంచి కూడా అన్ని చెట్లు కొట్టించేసాము. ఉత్సవం జరిగే ఏరియాల్లో తిరిగి అక్కడ ఏమైనా అడ్డంకులు ఉంటే కూడా ఎంక్రోచ్మెంట్ కూడా తీసేస్తున్నాము. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఎక్కడెక్కడ గ్రావెల్ తోలాలా అనేది మేము కొన్ని ఐడెంటిఫై చేసాము. అలాగే పాంప్లెట్ లో కమిటీ వాళ్ళు కూడా కొన్ని ఇచ్చున్నారు. అన్ని మేము ఉత్సవ కమిటీ వాళ్ళతో రేపటి నుంచి పోయిసైడ్గా తిరిగి ఏమేమి ఏర్పాట్లు కావాలో అన్ని చూస్తాము. వాటర్ సప్లై అవన్నీ మామూలుగా చేస్తా ఉన్నారు. టెంపరీ ఈ ట్యాప్లు అవన్నీ కనగూరమ్మ టెంపుల్ అక్కడ కానీ, గంగమ్మ టెంపుల్ కానీ కానీ ఇంకా ఇక్కడ అవసరమైతే ఇక్కడ కానీ అన్ని ఏర్పాటు చేస్తాం. అలాగే ఆర్డబ్ల్యూఎస్ స్టాఫ్ ని, మా పంచాయతీరాజ్ స్టాఫ్ ని అందరినీ, మిగతా సిబ్బందిని అందరినీ చేసుకొని ఉత్సవం విజయవంతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మనకు కావాలి ఒక సెట్ అంటే fire engine two days thirty first seventh ఇక్కడే దానికి సరిపడా క్రూ కూడా ఉంటారు. టెంపుల్ లోపల కూడా ఎక్స్టింగ్విషర్ పార్టీ ఉంటుంది సార్. ఒకవేళ తొక్కిసలాట్లు అలాంటి అవాంఛనీయ ఘటనలు జరిగిన మా వాళ్ళు పోలీస్ శాఖ అలానే అటువంటి ఈ డీజేలు వాటి దగ్గర ఎలక్ట్రికల్ ఫైర్స్ అయ్యే ఛాన్స్ అది కూడా మా లాస్ట్ టైం కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ బాగా కోఆర్డినేట్ చేస్తున్నాం సార్. ఇంకో చిన్న మా కన్సర్న్ ఏంటంటే ఈ ఫైర్ క్రాకర్స్ అనేది కొంచెం థర్టీ ఫస్ట్ నైట్ కూడా ఉంది కాబట్టి అది ఒకవేళ చేసిన మోతాదులో మరీ ఆర్భాటంగా కాకుండా చేసినట్లయితే చుట్టుపక్కల గడ్డి బాంబులు ఆ వాటికి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటే మాక్సిమం అనేది కంట్రోల్ చేయొచ్చు. ఎటువంటి జరగలేదు ఇప్పటివరకు. ఇంకా జరగలేదు మేము కూడా ఉన్నాం సార్. ఒకవేళ అవసరమైతే నెల్లూరు నుండి కూడా ఎక్స్ట్రా క్రూ కూడా రావడానికి మా అధికారులు సంబంధించి. Thank you.
Route map తీసుకుని ఆ రోడ్లన్నీ కూడా తడిపిందే దుమ్ము లేకుండా ఉంటది. ఈ- ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరిపేటప్పుడు పోలన పోలన ఇటువంటి యాక్టివిటీ జరిగేటప్పుడు దుమ్ము లేదు అందరికి కూడా ఇబ్బందికరంగా రాకుండా వాటర్ కూడా మీ మీ దగ్గర అయితే గన్స్ ఉంటాయి కాబట్టి వీలైతే దాన్ని కోఆపరేట్ చేయండి. గన్స్ తో రూట్ మ్యాప్ తీసుకున్న ఆ రోడ్లన్నీ కూడా కానీ శుభ్రంగా కానీ ఒకటి మున్సిపాలిటీ వాళ్ళు చిమ్ము చిమ్ముంటారు, దాని మీద మీరు నీళ్లు కూడా చల్లితే దుమ్ము కూడా లేకుండా గ్రామంలో ఎక్కడ ప్రోగ్రాం జరిగినా కూడా అందరూ కూడా ఆనందంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి ఫైర్ గ్యాస్ తో పాటు వాటర్ ట్యాంకులతో పాటు రోడ్డు అన్నింటినీ కూడా వాటర్ పైన చేసి ఎక్కడ దుమ్ము ధూళి లేకుండా చేసే దాంట్లో కూడా ఫైర్ ఫైర్ వారు ముందుకు రావాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటుంటే తీసుకోండి. ఆ పని నుంచి యూటిలైజ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఫర్నిచర్ యథాతథంగా చేసేదానికి ఎండోమెంట్ వాళ్ళు చర్య తీసుకోవాలి, మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని కోఆపరేట్ చేయాలి. వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళు షామియానా వేసి వాళ్ళ వాళ్ళ స్థావరంలో నీట్ గా అన్ని కూడా ఫెసిలిటీస్ పెట్టి పెట్టండి, మెడికల్ కిట్లు కూడా పెట్టి పెట్టండి. అన్ని కూడా ఏమున్నాయో అవాంతరాలు జరగకుండా ఇమీడియట్ అంబులెన్స్ కూడా రెడీ చేసి పెట్టుకోవాల్సిందిగా మెడికల్ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరుకుంటున్నా. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఇది యాక్చువల్ గా పేరుకి ఆర్డబ్ల్యూఎస్ అయినా కూడా ఇది కావలి నగర పంచాయతీ వస్తున్నారు. ఇక్కడ ఆర్ఎండ్బి వాళ్ళు వచ్చినట్లేదు. ఆర్ఎండ్బి వాళ్ళు ఎవరు వచ్చినారు? వచ్చినాగా ఇమీడియట్లీ మహేంద్ర కదా చెప్పారు భరత్. ఇమీడియట్లీ నీదే సమస్య. ఒకటి బీరంగుంట దగ్గర నుంచి అట్లీస్ట్ ఈ మండలాన్ని కన్సిడర్ తీసుకున్నా కూడా బీరంగుంట దగ్గర నుంచి ఎక్కడైతే పార్ట్ హౌస్ ఉన్నాయో వాటిని ఇమీడియట్ గా కాంట్రాక్టర్ చెప్పి కొంచెం టెంపరీగా చేపించండి. అదేవిధంగా ఇసుకపల్లి నుంచి వచ్చేటువంటి ప్రజలు ఉన్నారు, తర్వాత గోగులపల్లి ఈ ప్రాంతం నుంచి ఎక్కువ వస్తారు. ఇటు ఉలవపాడు ఈ కావలి ఈ ప్రాంతం నుంచి వచ్చినప్పుడు రోడ్డు బాగానే ఉంది, కొన్ని పార్ట్స్ దెబ్బతిన్నట్టున్నాయి, ఇప్పుడు చేస్తున్నట్టున్నారు. ఇటు జుబుల్జిల్లి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాటిని కూడా చూసుకొని ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా ఎక్కడెక్కడ, ఎందుకంటే నైట్ సంచరిస్తారు, ఏదైనా గదుల్లో పడి ఉన్నప్పుడు ఆ కుదుపులకి ఏదైనా జరిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అటువంటి గతులు ఏర్పడకుండా దయచేసి మీ డిపార్ట్మెంట్ ఎస్సీ గారికి మూడు మూడు గంటలు మీటింగ్ ఉంది కాబట్టి నేను కూడా అక్కడ కూడా ఎస్సీ గారికి కూడా మీకు తీసుకుపోతాను. తప్పకుండా మీరు ఈ డిపార్ట్మెంట్ పరంగా కూడా చూడండి అని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. ఎంపీడీఓ పంచాయతీరాజ్ మినిస్టర్ల దగ్గర నుంచి ఎంపీ దగ్గర నుంచి చాలా మంది ప్రముఖులు రావాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు వచ్చే వరకు కమిటీ వాళ్ళందరినీ కూడా ఏంటంటే హాస్పిటల్ ఇవ్వండి, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు జాగ్రత్తగా తీసుకోవాలి. వాళ్ళు వచ్చినప్పుడు సాధారణ భక్తులను అసౌకర్యం కలగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా దేవుడి దగ్గర అందరం భక్తులు, పెద్దవాడైనా చిన్నవాడైనా ఎవరైనా దేవుడి దగ్గర భక్తులే. వీలైనంత వరకు దేవస్థానాల్లో స్టాల్ వేసే కార్యక్రమానికి ఆపండి. ఆ ఒక్కరోజు దేవుడి దేవస్థానం బయట స్టాల్ వేసుకొని ప్రజలందరికీ అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి సందర్భంగా కూడా కమిటీ సభ్యుల్ని కూడా కోరుకుంటూ మనందరం కలిసి, మీరు నేను అందరం కూడా కలిసి ఎప్పుడు కూడా నేను ఒక ఎమ్మెల్యేగా పక్కన పెట్టి ఒక సేవకుడిగా ఎనీ టైం మీకు ప్రోగ్రామ్ సక్సెస్ చేసేదానికి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను. ఏ అవసరం వచ్చినా నాతో మమేకం కండి, నాతో కలవండి, నా దగ్గర సాధ్యమైనంత వరకు మీకు అన్ని విధాల అండదండలుగా ఉంటాయని కూడా ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా హామీ ఇస్తూ ధైర్యాన్ని ఇస్తూ కమిటీ ఆల్రెడీ ఎండోమెంట్ మేడ రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ట్రస్టీగా ఆయన కొనసాగుతున్నాడు. ఇంకా కొంతమంది సభ్యులుగా ఉన్నారు. కమిటీ సభ్యులు మీరందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయండి. ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, అది గ్రామ దేవుడికి సంబంధించిన ఆ తల్లి దీవెన మనందరి బిడ్డలకి, మనకి, మన కుటుంబానికి, మన స్నేహితులకి అందరూ ఒకే విధంగా ట్రస్ట్ సభ్యులు బాధ్యత తీసుకొని ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని, ఆ నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి నియోజకవర్గంలో అల్లూరు జరిగే జాతర కార్యక్రమం చరిత్రాత్మకంగా గతానికి నాంది పలికే విధంగా ఇంకా భవిష్యత్తులో ఇంకా ఘనమైన కార్యక్రమాలు చేసే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మాటలు అందరితో అధికారులు మంత్రులు చెప్పారు
మాట్లాడు.
చెప్పి వీటన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ఆయన అందరికీ తెలిపారు. కాబట్టి ఇంకా అన్ని అధికారులతో నేను చెప్పాల్సింది ఇంకా లేదు. ముఖ్యంగా మేము ఇచ్చిన రూట్ మ్యాప్ ప్రకారం ఇదేంటంటే కరెంటు మొన్న ఇటీవల వినాయక ఉత్సవంలో ఒక దౌ చేస్తుంటే వాళ్ళు మంచి దర్శనం సరిగ్గా. అందువల్ల ఏంటంటే ఎక్కడ కూడా ఈ బ్యాటరీ వైరు ఉంచే వాటన్నింటి కూడా పూర్తిగా బయటకు తీసి వాటన్నింటి కూడా గుర్తు క్లీన్ చేయమని చెప్పాము. ఎలక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మా శాసనసభ్యులు మాట్లాడాం, అన్ని కూడా వినియోగించుకున్నాం. ఆయనకి మేము ఇచ్చాం, అయితే అందరి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరికి ఇచ్చాం. కాబట్టి వీటన్నింటిని కూడా చూసి ఒకసారి ఆర్డీఓ గారు కూడా మేము మనం వినియోగించుకునే అదేను. ఈ మీటింగ్స్ జరిపి అందరూ కూడా మాకు అందరికీ మీరు ఇచ్చిన సలహాలు, అధికారులందరూ కూడా మీరు ఇచ్చిన సలహాలు కూడా అందరికీ చాలా బాగున్నాయి. అందువల్ల మేమందరం కూడా మీకు కృతజ్ఞత కూడా కోరుకునేది ఒకటే, ప్రతి ఆర్డీఓ గారికి ముందుగా ఒక మూడు రోజుల ముందుగాని దోమలకి పార్కింగ్ చేయకపోతే దాన్ని నిలవలేని పరిస్థితి ఉంది. కనీసం ఒక యాభై అరవై ఏళ్ళ మంది జనం కూడా ఫస్ట్ ఉత్సవానికి వస్తారు. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి సార్ ఆర్డీఓ గారిని వినియోగించుకుంటున్నాం. ఇంకా అన్ని అందరు అధికారులు కూడా సార్ చెప్పారు కాబట్టి అన్ని అందరికీ మీరు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్తారా?
సపోర్ట్ ఇవ్వడానికి.
ప్రోగ్రామ్ షెడ్యూల్
నిర్మాణ సమన్వయ కమిటీకి చేసిన అధికారులన్నీ మరియు గ్రామ పెద్దలు, అందరికీ నా ధన్యవాదాలు. గౌరవ ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు, సిపిఓ గారి ఆధ్వర్యంలో మనం ఈ తిరునాళ్ళని విజయవంతంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము. అందరికీ thanks అండి.